ఇక విజయవాడ జనసేనలో అంతర్గత విభేదాలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. పార్టీని బలోపేతం చేయాలని పిలిస్తే నేతలు ఒకరినొకరు కొట్టుకునే స్థాయికి వెళ్లారు. ఒకవైపు ప్రాధాన్యత పంచాయతీ, మరోవైపు కాసుల గోలతో గందరగోళం ఏర్పడింది.
విజయవాడలోని మూడు నియోజకవర్గాలకు సంబంధించి janasena పార్టీ నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో రచ్చరాజుకుంది. పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామ్ తాళ్లూరి సమక్షంలోనే కొందరు నేతలు బాహాబాహికి దిగడం హాట్ టాపిక్ గా మారింది. పార్టీ కోసం మొదటి నుంచి కష్టపడుతున్నా తనకు సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదని రామ్ తాళ్లూరి ఎదుట పార్టీ నాయకురాలు రావి సౌజన్య ఆవేదన వ్యక్తం చేశారు. కావాలనే కొందరు తనను పక్కన పెడుతున్నారని ఆరోపించారు. ఆమె తమ వ్యాఖ్యలకు సొంత పార్టీ నేతలే గట్టిగా కౌంటర్ ఇవ్వడంతో సీన్ రివర్స్ అయింది. పార్టీ పేరు చెప్పుకొని ఆమె అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారంటూ కాసుల బాంబు పేల్చారు. ప్రాధాన్యత అడగడం కాదు, వసూలు చేసిన పైసల లెక్కేంటి అన్నట్టుగా నేతలు ఎదురుదాడికి దిగడంతో రచ్చరాజుకుంది. పార్టీ నేతల ఆరోపణలపై తీవ్రంగా స్పందిస్తూ సౌజన్య తనపై విమర్శలు చేయడం కాదు, దమ్ముంటే బయటకొచ్చి మాట్లాడాలంటూ ఆగ్రహం వ్యక్తం చేయడంతో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పరస్పర విమర్శలతో సమావేశంలో గందరగోళం నెలకొంది. పరిస్థితి అదుపు తప్పుతుండటంతో ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు సామినేని ఉదయభాను జోక్యం చేసుకున్నారు. కొట్టుకునే స్థాయికి వెళ్లిన నేతలకు సర్ది చెప్పి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. ప్రస్తుతానికి ఈ వివాదం సద్దుమణిగినట్టే కనిపిస్తున్నా లోలోపల ఉన్న ఆధిపత్య పోరు మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉంది.